దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు అలాయ్ బలయ్ కార్యక్రమము కరీంనగర్లో రోహి చర్చిలో నిర్వహించడం జరుగుతుంది, రెవరెండ్ గిద్యోనాయ్ గారి సమక్షంలో.
చేసుకుందాం. ఈ కార్యక్రమాన్ని ప్రార్థనాపూర్వకంగా ప్రారంభించుకుందాం. ప్రేమగల పరలోకపు తండ్రి, నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువా, మీ ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవా, కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో నీ సేవిస్తూ సేవ పరిచయమైనటువంటి ఆయన దైవజనులందరినీ సన్మానించాలని ఒక దర్శనంతో మా ప్రియ దైవజనులు దాసన్న, ఎల్లం దాసన్న గారిని మీరు ప్రేరేపించి, వారి కుటుంబాన్ని ప్రేరేపించి ప్రోత్సాహకరమైనటువంటి ఆలోచన వారికి అనుగ్రహించి.
ఎంత మంచి దేవుడవేసయ్యా, నీవెంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
చప్పట్లే వారికి సన్మాన దుప్పట్లు. అలాగే కొంతమంది దైవజనులను కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే స్థానిక సంఘ కాపరి ఈ కార్యక్రమం గురించి దాసయ్య గారు బిషప్ గారు చెప్పిన వెంటనే నేను నా చర్చిని ఇస్తాను, అరేంజ్మెంట్స్ అన్నీ నేనే చేస్తానని ముందుకు వచ్చినటువంటి ఈ స్థానిక సంఘ కాపరి దైవజనులు రెవరెండ్ గిరిజన గారిని వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రెవరెండ్ గిరిజన గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే దైవజనులు రెవరెండ్ సంపత్ గారు ఉన్నారు. వారు మనల్ని ఒక 10-15 నిమిషాలు వర్షిప్లో నడిపిస్తారు. తదనంతరం మన కార్యక్రమంలోకి వెళ్దాం.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తెలంగాణ రాష్ట్రము ఉద్యమాల పురిటిగడ్డ కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో పరిచయం చేస్తున్న దేవుని సేవకులందరికీ ప్రభు పేరిట వందనాలు. దేవుడు గొప్ప కార్యక్రమమును మన మధ్యలో ఉంచాడు కనుక మనమందరము ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే దానికి సజీవుడైన యేసు ప్రభుల వారు మాత్రమే కారణం కనుక కొద్ది నిమిషాలు మనం ఆరాధన చేసుకుందాం.
బిషప్ దాస్ ఎల్లం గారికి దేవుడు ఇచ్చిన దర్శనము, దేవుని సేవకులను గౌరవించడము, దేవుడు వారికి ప్రేరేపణ బట్టి కార్యక్రమం జరుగుతుంది కనుక మనమందరం లేచి నిలబడి దేవుని నామాన్ని ఘనపరుచుకుందాం.
ఆలకించుడి, నా సేవకుడు వివేకముగా ప్రవర్తించును, అతడు హెచ్చించబడి
ప్రసిద్ధుడై మహాగణుడుగా ఎంచబడునన్న మాట. దేవుని సేవకులు సేవలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ లోకంలో ఏది గొప్పదయ్యా అంటే నేను అనుకుంటాను భౌతిక సంబంధమైనది ఏది గొప్పది కాదు. దేవుని సేవకులు యాజకులే గొప్పవారు. స్తోత్రం చెప్తారా? మీ అందరికంటే నేను చిన్నవాడు, కానీ ఈరోజు కరీంనగర్ జిల్లా ఆశీర్వదించబడుతుందంటే ప్రతి గ్రామంలో ఉన్న సేవకుడు కన్నీరు కారుస్తున్నాడు, సేవకులు ప్రార్థిస్తున్నారు, ఎంతో మంది ఆత్మను రక్షిస్తున్నారంటే ఈరోజు సేవకుల ప్రయాసం ఎంతో ఉంది. స్తోత్రం చెప్తామా? అలాంటి సేవకులను ఘనపరిచే కార్యక్రమాన్ని దేవుడు మనకి ఇచ్చినాడు. ఆయనకు వందనాలు చెప్తాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడానికి వందనాలు తండ్రి, జీవాధిపతి నీకు స్తోత్రాలు, మహాగణమైన దేవానికి వందనాలు, బలము కలిగిన దేవా, బలాఢ్యుడా, శక్తివంతుడా, ఈ దినము మీరిచ్చిన దినము నాయన నీ సేవ చేసే భాగ్యము నీ బిడ్డలుగా మాకిచ్చావు, మమ్మల్ని ఘనపరిచే విధంగా మీరు ఇచ్చావు. అందుకే నీ మాట తెలియజేస్తుంది, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను, ఆయన నామము ఎరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరుస్తానన్నావు. నీ నామము ఎరిగి బ్రతుకుతున్నాము, నీ పేరుతో బ్రతుకుతున్నాము. ఈ రోజు మమ్మల్ని ఉన్నతమైన స్థితిలో ఉంచినందుకు నీకు స్తోత్రాలు. రెండు చేతుల పైకి స్తోత్రం చెప్తాము. పరిశుద్ధుడా, నీకే మహిమ కలుగును గాక, నీకే మహిమ కలుగును గాక, నీకే మహిమ కలుగును గాక. ఆయనను బట్టే మనం ఉన్నాము, ఆయననే మన ఆధారము, ఆయననే మన ఆశ్రయం. చెప్పండి, స్తోత్రం చెప్తాం. నీ నామమును మాకిచ్చావు, నీ ఘనతను మాకిచ్చావు. స్తోత్రం. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగి క్రీస్తు నామము. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగి క్రీస్తు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం. మళ్ళా చెప్తామా? యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను
లయం లయము, హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా. యేసుని నామము నిత్య నరకాగ్నిలో నుండి రక్షించు శక్తి కలిగిన క్రీస్తు నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించు శక్తి కలిగిన క్రీస్తు నామము. కలిసి పాడదామా? యేసు నామము జయం జయము, సాతాను శక్తు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తు లయం. మళ్ళా చెప్తాం, యేసు నామము, యేసు నామము జయం జయము, సాతాను శక్తు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తు లయం లయము. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. కలిసి పాడదాం. ఈ జనులందరి పైన ఆత్మ వర్షమును కురిపిస్తానన్నావు. అంత్యదినములలో నీ జనులందరి పైన ఆత్మ వర్షమును కురిపిస్తానన్నావు. కడవరి వర్షము కురిపించి ఉజ్జీవమును.
కరీంనగర్ జిల్లా అత్యున్నతమైనటువంటి స్థానములో ఉండి ఈ లోకాన్ని శాసిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారయ్యా అంటే కేవలం వారు దైవజనులు మాత్రమే. దైవజనులైనటువంటి వారు ఈ లోకాని కొరకు ప్రార్థన చేసినటువంటి ఏకైక వ్యక్తి. ఇక అంతకంటే పెద్ద పోస్టు ఏది లేదు. కానీ ఈ దినాలలో ఉన్నటువంటి పోస్టును పక్కకు పెట్టేసి గల్లీ లీడర్ పక్కన, ఢిల్లీ లీడర్ పక్కన, ఎవరి పక్కన నిలబడాలని ఈరోజు చాలామంది దైవజనులు వెళ్ళి వారి పక్కన నిలబడాలనుకుంటున్నారు. అది చాలా బాధాకరమైనటువంటి విషయం. నేనైతే ముగ్గురు ముఖ్యమంత్రులతో పక్కన నిలబడి చెప్పవలసింది చెప్పేటటువంటి స్థాయికి దేవుడు తీసుకెళ్ళాడు. కానీ ఈరోజు వారి గురించి ప్రార్థన చేస్తా, వారి గురించి నిలబడితే ఏం లేదు.
నిలబడవలసింది యేసయ్య పక్షాన. యేసయ్య పక్షాన నిలబడ్డటువంటి దైవజనుని మనం ఘనపరిస్తే చాలా గొప్పదని దేవుడు నాకు ఇచ్చాడు. నాకు సమయం తక్కువ ఉంది, నేను అవన్నీ ఏం చెప్పలేను. ఇప్పటికే చాలా జిల్లాలో 20 సదస్సులు చేశాను. మహారాష్ట్రలో చేశాను, ఒరిస్సాలో చేశాను, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఇదంతో 20 సదస్సులు చేసి దైవజనులందరినీ వివిధ రకాల యొక్క అవార్డ్స్ ద్వారా వారిని గుర్తించారు. పరలోకంలో గుర్తింపు ఉంది, మరి భూమి మీద కూడా దైవజనులకు ఒక గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో దేవుడు ఈ విషయాన్ని కావాలని చాలామంది చూస్తూ ఉంటున్నారు. నీవు ఘనపరచడం చాలా మంచిది. నేను లోకంలో అన్నీ ఇస్తాను, కానీ నా మహిమను మాత్రము ఇవ్వనని దేవుడు చెప్పాడు. అన్నీ ఇస్తాను, కానీ ఈ మధ్యకాలంలో మొదటి వారంలో అమెరికా దేశం లాస్ ఏంజల్స్లోని పట్టణంలో దేవుని మహిమను దొంగతనం చేస్తే ఏమైపోయింది? పోని వాళ్ళు సన్మానాలు చేసుకోండి, బాగుంది. వారి కిరీటాలు పెట్టుకొని బాగుంది. నేను కూడా కిరీటాలు తీసుకొని వచ్చిన, కానీ హడని మర్చేసిన ఆగమాగంలో. ఎప్పుడైనా టైంకి వెళ్ళేది ఒక హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళేది. కొంచెం వేరే వేరే ఫోన్ రావడం పట్టేసి మీకు తేవాల్సిన కిరీటాలను తీసుకుని రాలేదు. కానీ మీ కొరకు సిద్ధపడిన కిరీటాలు 9 కిరీటాలు పరలోకములో ఉన్నాయి. హల్లెలూయా. కనుక
ఏంటంటే నీళ్లు చేదుకొని అక్కడ వచ్చే పిల్లలకు సిద్ధం చేసి పెట్టాలి అని. మేము 4 గంటలకు లేవాలి, ఎందుకంటే అప్పుడు మాకు నేర్పించిన ఆ డిసిప్లిన్. ఇప్పటికీ 4 గంటలకు లేస్తాను, ప్రార్థన చేసుకొని నేను ఇంకా వ్యవసాయ పనులు కూడా చేసుకుంటూ ఉంటాను. అయితే అప్పుడు మా వంతు అది ఊడ్చుడు, బాత్రూమ్స్ సాఫ్ చేసుడు అవన్నీ పోయినాయి. ఒకటి ఏం మిగిలిందంటే ఆ వారం నీళ్లు చేది అందరికి సిద్ధం చేసి పెట్టాలి. మేము నలుగురము మంచిగా శుభ్రం చేశాం.
మరి తిమోతయ్య గారు, స్థానిక సంఘ కాపరి గిడియోన్ పాస్టర్ గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉండి ఉంటున్నాను. నా పేరు పాస్టర్ జోసెఫ్, మరి పెద్దపల్లి దగ్గర కన్నాల గ్రామంలో సేవ చేస్తుంటున్నాను. ఇంతకుముందు ఇండియా మిషన్ హై స్కూల్ గత 30 సంవత్సరాల క్రితం దానికి కరస్పాండెంట్గా చేశాను. గత ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కూడా నేను ఈ ప్రైవేట్ స్కూల్స్ మీద కొంత మరి కమిటీ మేనేజ్మెంట్ కమిటీలో వన్ ఆఫ్ the మెంబర్స్గా నేను ఉన్నాను. అప్పుడు బొమ్మ వెంకన్న గారు ఉండేను ఆ టైంలో, ఆ కాలంలో ఉన్నాము. తర్వాత దేవుని ఆ పాఠశాలలో ఇండియా మిషన్ హై స్కూల్ పెద్దపల్లిలో పనిచేస్తుంటున్న సమయంలోనే మరి నన్ను ఫుల్ టైం మినిస్టర్ కొరకు ప్రభు పిలిచాడు. నేను చిన్న గ్రామంలో పరిచర్య చేస్తూ ఉంటున్నాను. కొన్ని సంఘాలు ఉన్నాయి, ఆత్మలు ఉన్నారు. తర్వాత 4, 3 ఆ యొక్క జిల్లాల్లో కూడా పరిచర్య జరుగుతూ ఉంటున్నది. ఇంకోటి విచిత్రం ఏంటిదంటే, అయ్యగారు బిషప్ అన్న మరి దాస్ అన్న చెప్పారు ఏంటంటే 3 ముచ్చట్లు. ఒకటి ఏంటంటే ములాఖత్, అలాయ్ బలాయ్, తీన్మార్. వాళ్ళందరూ మా దగ్గర ఉన్నారు. వాళ్ళు ఏది కొంగు నడుము చుట్టవే చెల్లెమ్మ కొడవలు చేపట్టవే అంటే వాళ్ళు.
ముందున్న పెద్దలు సురేష్ గారు, బిషప్ అమ్మ గారు, ప్రతి ఒక్కరికి నేను ఫాతిమారెడ్డి నా పేరు. ఇప్పుడు మీతో మాట్లాడడం అంటే చాలా పెద్ద పని. నేను ఎందుకంటే స్కూల్ పిల్లలతో మాట్లాడడం నాకు ఈజీ కాబట్టి నేను చెప్పేది ఏం లేదు. మీరందరూ మధ్యలోకి వచ్చినందుకు నాకు కూడా సంతోషంగా ఉంది. తిమోతి జయరాజ్ గారు అప్పుడప్పుడు పిలుస్తూ ఉంటారు. ఇక స్కూల్ టైంలో రావడం కష్టం అని నేను చెప్తా ఉంటాను. అయినప్పటికీ ఈరోజు మళ్ళీ ఒకసారి గుర్తు చేయడం వల్ల దగ్గరే ఉంది. ఈ ఏరియాకు కూడా ఎప్పుడు రాలేదు. చాలా డెవలప్ అయింది రేకుర్తి అని. దీనికి మనం నందెల్లి ప్రకాష్ అన్న గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఈ ఏరియాకి ఈ పాస్టర్ గారు, ముఖ్యంగా గిడియోన్ పాస్టర్ గారు, నేను ఈ ఏరియాకి రావడం స్కూల్ 17-18 ఏళ్ళ నుంచి రేకుర్తిలో నేను ప్యారడైజ్ నడిపిస్తున్నాను. కానీ ఇంత పెద్దగా రేకుర్తి డెవలప్ అయిందని ఈ రోజు ఇక్కడ దాకా రావడం ద్వారా చూడగలిగాను. సో అందుకు దేవుడు.
ఖచ్చితంగా మీ యొక్క ఆదేశాన్ని పాటిస్తాం, ఇబ్బంది ఏం లేదు. అయితే దాసన్న నక్సలిజంకు వెళ్ళి తిరిగి వచ్చింది. మేము యాంటీ నక్సలిజం అంటే నక్సలిజంలో ఏం లేదు నాయన, నువ్వు జనజీవన స్రవంతికి రావాలని పాడుకుంటా నేను పోయినా, అందులోనే మంచిగా ఉన్నదని పాడుకుంటా అనపోయినా. కానీ ఇద్దరం పట్టుకున్నది కంజరనే, ఇద్దరం పట్టుకున్నది కూడా కంజరనే. కానీ కంజర ఆఖరికి ఇక్కడికి నడిపింది. ఇదంతా కూడా దైవ సంకల్పం. సంతోషం. దాసన్న మెదక్కు నన్ను పిలిపించి చాలా గొప్ప పని చేసింది. ఎంత గొప్ప పని చేసిందంటే, నేను అక్కడికి పోయిన తర్వాత అక్కడ ఒక చిన్న బ్యానర్ కనబడింది నాకు, 100 సంవత్సరాల మెదక్ చరిత్ర. ఆ వెంటనే నేను బస్సులోనే ఉన్నా, తిరిగి ప్రయాణం బస్సులో వస్తా ఉన్నా, వాట్సాప్లో ఒక ఛానల్లో దాని గురించి వస్తూ ఉన్నది మెదక్ గురించి.
యాక్చువల్గా దేవునిలో దేవుని సేవకై వాడబడుతున్నాను అంటే నిస్సందేహంగా చెప్పగలను. ఎందుకంటే దానికి మొత్తం credit goes to Timothy Jayaraj అన్న. ఎందుకనంటే ఫస్ట్ మాకు ఒకట గసికంటి సామేల్ అని భూషణపేట చెందిన పాస్టర్, ఆయన మీద సిరికొండలో అటాక్ అయినప్పుడు, అంటే అంతకుముందే మేము సురేష్ అన్న, మేము సువార్త రాజన్నతోటి అటు ఆంధ్ర కూడా వెళ్ళి సేవలో పాల్గొన్నాము. కానీ ఇక్కడ సిరికొండలో ఒక ఇన్సిడెంట్ జరిగేసరికి అప్పుడు ఐక్యత లేకుంటే ఎంత ప్రాబ్లం అవుతుందో అంటే దాని మీద మేము విజయం సాధించాము. వాళ్ళు కూడా ఇప్పుడు సామేలయ్య గారితో చాలా క్లోజ్గా ఉంటారు, ఎందుకంటే వాళ్ళు చేసింది తప్పు కాబట్టి. దీని ద్వారా మరి జగిత్యాల డివిజన్లో ఒక క్రిస్టియన్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా మళ్ళీ జిల్లా వేరుగానే మా యొక్క కాన్స్టిట్యున్సీలో నన్ను మరి సామెల నాయక్ అన్న, సామేలయ్య గారు అన్న, పలిపీఠం అన్న, చాలా మంది అంటే నన్ను అంటే ఎందుకు లేమన్గా నేను ఎందుకు గర్వపడతానంటే, నేను లేమన్గా ఉండి కూడా కోరుట్ల కాన్స్టిట్యున్సీ జనరల్ సెక్రటరీగా ఉన్నాను పాస్టర్ అసోసియేషన్లో, కోరుట్లలో నేనే ప్రెసిడెంట్ని. అంటే చెప్పుకొని గర్వపడతాను. మీ యొక్క పాస్టర్స్ సహకారము నన్ను అంతా అంటే నన్ను ఒక లేమన్గా ఎప్పుడు చూడలేదు. అందుకు నేను చాలా కృతజ్ఞుడిని. ఇక్కడ పిలిచి మరి దాసన్న గారు కొంతమందికి పాస్టర్స్కి లేమెన్స్కి సన్మానం చేస్తున్నారు అనేసరికి అన్న ఎట్టి పరిస్థితుల తాముడు ఎటు చేయలేదు. యాక్చువల్గా నేను మంచిర్యాల నుంచి వచ్చాను. మంచిర్యాల నాకు కోరుట్ల, నేను మంచిర్యాల నుంచి వచ్చాను. దీనికి అందరికీ ముఖ్యంగా గిద్యోన్ పాస్టర్ గారికి, చర్చి పాస్టర్ గారికి, నన్ను పిలిచినటువంటి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you so much.
దైవజనులకు నేను దాదాపు 35 సంవత్సరాలు అవుతుంది కరీంనగర్ జిల్లాలో సేవ చేపట్టి. ఉన్న సేవకుల్లో దాదాపు 10-20 మంది కూడా నాకు తెలియదు ఎవరు. ఎందుకంటే నేను రోజు ఎవరు బాధల్లో ఉన్నారు, ఎవరు దుఃఖంలో ఉన్నారు, ఎవరు శ్రమల్లో ఉన్నారు, ఎవరు దుర్మార్గులకు ఇచ్చిన కర్తలో విలవిల్లాడుతున్నారు. యేసు ప్రభు అంటాడు, నేను ఆకలి కొంటే నాకు అన్నం పెట్టితిరా, నేను దప్పికొంటే నాకు దాహం ఇచ్చితిరా, నేను వస్త్రహీనంగా ఉన్నా నాకు వస్త్రాలు ఇచ్చారా, నేను చెరసాలలో ఉన్నా అన్న మాటలే నేను పాటిస్తాను. ఇలాంటి ప్రోగ్రాంలకు రానని తిమోతి గారు చెప్పారు. ఎందుకంటే అసలు సన్మానం అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు అందరూ సీనియర్స్ అని సన్మానిస్తున్నారు. తిమోతి గారు చెప్పింది రానని. కానీ ఇది నేను అనుకున్న దానికి కొద్దిగా భిన్నంగా ఉంది. కొద్దిగా అనుకున్న దానికి సన్మానాలు ఎలా చేస్తారంటే వేలకు వేల పైసలు ఇచ్చి సన్మానం తెప్పించుకుంటారు, ఎదురిచ్చి. వింటున్నారా? అలా ఎంతోమంది ఇక్కడ ఉండొచ్చు కూడా అలాంటి వారు. సన్మానం అంటే అది కాదు కదా, నిన్ను, నీ పరిచర్యను, నీ సేవను, నీకు దేవునితో ఉన్న అనుబంధాన్ని గ్రహించి మీ మాట మేము వింటాం అన్నట్టుగా అది దాన్ని సన్మానం అంటారు. నా ఉద్దేశం, మీ ఉద్దేశం ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అంటే రెడ్డి గారు తెలుసు, మన తెలుసు, సమీర్ గారు తెలుసు, అలాగే తర్వాత తిమోతి గారు అయితే ఈ కరీంనగర్ నేను వచ్చిన మొదటి నుంచి కూడా, మొదటి సంవత్సరం నుంచి కూడా పరిచయం నాకు. పరిచయం నేను అటు నుంచి సువార్తకు వస్తే ఆయన ఇటు నుంచి వచ్చాడు. ఇద్దరు కలిసి ఒక ఇంట్లో కలుసుకునేవాళ్ళు. 1991-92 సంవత్సరంలో ఈ ప్రాంతానికి వచ్చాను.
మూసుకొని బయటకు వచ్చాడు. ఈరోజు ఆయన సంఘాన్ని దేవుడు 3 సార్లు దాన్ని పెంచుకున్నటువంటి కృప దేవుడు అనుగ్రహించాడు. అట్లాంటి దైవజనులు నోరు మూసుకుని వచ్చినటువంటి వారిని సన్మానించకపోతే మా లిస్టులో ఫస్ట్ పేరు అయిందే ఉంది. మేము తయారు చేసిన లిస్టులో ఫస్ట్ పేరు అయింది ఉంది. తర్వాత ఆయన పక్కనటువంటి దైవజనులు జీవరత్నం గారు కొల్లూరులో. ఈరోజు వేదిక మీద సురేష్ ఉండాలి, కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తుగా ఉన్నాడు కనుక తడబడాయన కూర్చోబెట్టినాం. ఆయనకు స్కూల్ ఉండే, ఆయన స్కూళ్ళు లూయిస్ పాస్టర్ గారి చర్చి, అక్కడ ఉండేటువంటి కనబోయిన ఓదలినటువంటి వ్యక్తి ఆర్ఎస్ఎస్, అప్పుడే ఆర్ఎస్ఎస్ స్టేట్ జాయింట్ సెక్రటరీ. స్కూల్లో ఆయన స్కూల్ ఉంది, స్కూల్లో ఆ మేనేజ్మెంట్ వారందరూ ఎక్కడ కలుసుకుంటే అసోసియేషన్లో సురేష్ను సతాయిస్తుండే, అక్కడ లూయిస్ని సతాయిస్తుండే. ఆయననే నేను అప్పుడు రెగ్యులర్గా కళాభారతిలో క్రిస్మస్ వేడుకలు చేసేవాడిని. ఆ మీటింగ్కి ఆయన పిలుద్దామన్నాం. పిలుద్దామంటే ఇద్దరు ఎందుకు ఆయన పిలుస్తున్నారు, కొన్ని వందల మంది సమక్షంలో సాక్ష్యం చెప్పగలడు. ఇట్లా ఒక్కొక్కరు జీవితాన్ని కనుక గమనిస్తే ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా స్టాల్ వార్సే. సో మంచి మంచి సేవ చేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు కనుక ఎందుకు చెప్తున్నారంటే అన్న ఈ క్రైస్తవ పక్షపాతి, ఆయన ఆస్ట్రేలియాలో వెళ్తాడు, ఆస్ట్రేలియాకు క్రిస్మస్ టైంలో ఆస్ట్రేలియాకి వెళ్తాడు. అక్కడి నుంచి ఇక్కడ ఉన్నటువంటి దైవజనులందరూ గ్రీటింగ్స్ పంపుతూ ఉంటాడు, అక్కడి నుంచి ఫోన్ చేసి గ్రీటింగ్ తెలియజేస్తూ ఉంటాడు. క్రైస్తవ పక్షపాతి. ఇట్లా.
జంతువులకు కానీ, పక్షులకు కానీ, మనుషులకు కానీ, దేవుని కానీ సేవ చేసే కార్యక్రమాన్ని, వారిని ఆదుకునే కార్యక్రమాన్ని ఎప్పుడు చేస్తామో అప్పుడు దేవుడు మనం వెన్నంటి ఉంటాడు. మన ప్రశాంత జీవితం కొనసాగడానికి మనం ముందుకు పోతామని తెలియజేసుకుంటాం. మరి ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మా క్లాస్మేట్స్ కూడా వచ్చారు. సురేష్ చంద్ర అని మా క్లాస్మేట్ వచ్చారు. మరి ఇంకా ఉండొచ్చు అంటే నేను గుర్తుపడతలేను. సురేష్ కూడా ఇక్కడ కూర్చొని నువ్వేనా అని ఫోన్ చేసిన. మరి ఆ విధంగా ఇప్పుడు నా వెంబడి ప్రశాంత్ వచ్చింది. అయితే నేను ఈ విధంగా ఎందుకు చెప్తున్నా అంటే గిద్దోన్ గారు కూడా మొన్న క్యాలెండర్ చేసినప్పుడు అన్న మీరు తలుచుకుంటే నాకు కూడా కొంచెం ల్యాండ్ ఇప్పిస్తే బాగుంటుంది చర్చ్ కొరకట గిద్దరు. నేను గిద్దరు గారు ఫస్ట్ సర్పంచ్ అప్పుడు, సెకండ్ సర్పంచ్ అప్పుడు కొంచెం ట్రై చేస్తే బాగుండు. మరి నేను సర్పంచ్ నేను కదా, మన గ్రామం విలీనమైంది కార్పొరేషన్లో. ఒకవేళ ఫ్యూచర్లో మా మిస్సెస్ కానీ నేను కానీ మళ్ళీ కార్పొరేటర్ అయితే ఖచ్చితంగా నేను ఒక కేసు అంటే దాదాపు
గించి పోషిస్తాడు. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది.
దైవ చిత్తమునకు వీలు ఉంచకుందువా, స్వంత మార్గములను నీవు ఎంచుకొందువా? దైవ చిత్తమునకు వీలు ఉంచకుందువా? నమ్మదగినవాడు శ్రీయేసుడు, శ్రమలోను నిన్ను విడిచిపెట్టడు.
దేవునికి మహిమకరంగా కరీంనగర్ జిల్లాలో దైవజనుల అలాయ్ బలయ్ కార్యక్రమము మహిమకరంగా జరుగుటకు ప్రభు కృప చూపించాడు. దేవుని సేవకులు ఎంతో కష్టపడి సేవలో హింసించబడి సేవలో అవమానాలు పొంది ప్రభు కొరకు నిలబడ్డ దేవుని సేవకులను సన్మానించడము, వారిని ప్రభు ప్రేమను బట్టి ఘనపరిచే కార్యక్రమము ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఘనంగా జరుగుటకు ప్రభు కృప చూపించున్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.
నమ్మదగిన దేవుడు తన సేవ కొరకు ప్రత్యేకించిన వారికి సర్వ సమృద్ధినీయగలడు. ఆయన సేవ చేసే ధన్యతను కలిగి ఉన్నందుకు సంతోషిస్తున్నాను. ఆయనను మనసారా స్తుతిస్తున్నాను. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. బలవంతుడుగా ఉండుమా, క్రీస్తు యేసు కృపతో నిండుమా. బలవంతుడుగా ఉండుమా, క్రీస్తు యేసు కృపతో నిండుమా. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది.
తుచ్చమైన వాటి కొరకు పరుగులిడుదువా, హెచ్చరించు మాట వినక వెనకబడుదువా. తుచ్చమైన వాటి కొరకు పరుగులిడుదువా, హెచ్చరించు మాట వినక వెనకబడుదువా. రోషము గలవాడు నీ దేవుడు, క్రమము లేని సేవను సహించడు. నమ్మకత్వముతో పని చేస్తే దీవిస్తాడు, నమ్మకత్వముతో పని చేస్తే దీవిస్తాడు. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. చిన్న ప్రలోభాలకే లొంగిపోదువా, ఉన్నత బహుమానాలు కోల్పోదువా. చిన్న ప్రలోభాలకే లొంగిపోదువా, ఉన్నత బహుమానాలు కోల్పోదువా. నిన్ను పిలిచినవాడు సంపన్నుడు, కొరతేమి నీకు రానీయడు. సర్వ సమృద్ధిని కలిగించి పోషిస్తాడు, సర్వ సమృద్ధిని.
దైవజనులుగా పాస్టర్ తిమోతి జయరాజు గారిని వాడుకున్నారు. వచ్చిన ప్రతి దైవ సేవకుని దీవించండి. ఈ పరిచర్య కొనసాగుతుండగా అనేక మంది దైవజనులు సన్మానించే గొప్ప ఏర్పాటు మీరు దయచేయండి. ప్రభువా, మీకు వందనాలు. ఇది ఆశీర్వాదకరంగా జరిగించారు. మరి ఆలయ స్థలం ఉద్యోగి గారిని, వారిని వారి కుటుంబాన్ని, సేవను, పరిచర్యను దీవించండి. దైవజనులందరినీ దీవించి ఆశీర్వదించి పంపమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం కూడిన మనకు సకల పరిశుద్ధులకు దేవుని కృపా సమాధానం తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.